Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు కేటీఆర్ హైదరాబాద్ల గురించి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు, వాళ్ళకి అండగా ఉంటామని కూడా చెప్తున్న పరిస్థితి. సో వాస్తవానికి గడిచిన పదేళ్లలో ఎప్పుడైతే ప్రత్యేక తెలంగాణ వచ్చిందో అప్పటి నుంచి కూడా జనాలు రోడ్డెక్కి నిరసనలు తెలపడం కానీ అలాంటివి ఏం లేవు. సో దీంట్లో అంటే నేను ఇక్కడ రేవంత్ రెడ్డి పాలన కానీ ఎవరి పాలన కంపేర్ చేయట్లేదు. వాస్తవానికి ఒక ఒక పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉందో మీకు చెప్తాను. సో గడిచిన పదేళ్లలో ఒక మనిషి రోడ్డెక్కి ధర్నాలు, సామూహిక నిరసనలు, దీక్షలు చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. సరే, ఎవరన్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటమో ఏదైనా జరిగితే ఆ ధర్నా చౌక్కి వెళ్ళి దీక్ష చేయడమో లేకపోతే ఇంకో చోట అది నార్మల్గా ఉండేది. కానీ ఇవాళ హైడ్రాకి వ్యతిరేకంగా ఒక రకంగా బీఆర్ఎస్ మంచి స్టాండ్ తీసుకుంది, బాధితుల పక్షాన నిలబడుతుంది వాస్తవానికి. ఎందుకంటే చాలామంది ఇల్లు కోల్పోతున్నారు, దాంట్లో పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారు. సరే, ఈ ఈ రెండు సెక్టార్లు అంటే వాళ్ళ వాళ్ళ బాధ నిజంగా వర్ణాతీతం. వాస్తవానికి రోడ్ సైడ్ వెండర్స్ కానీ, స్ట్రీట్ వెండర్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న షాపులు పెట్టుకుని బతుకుతున్న వాళ్ళు కానీ, వీళ్ళంతా ఇవాళ వాళ్ళ జీవనోపాధి కోల్పోతున్నారు. ఎందుకంటే రీసెంట్గానే మనం చూసాం, ఇంట్లోకి వెళ్ళి కనీసం వన్ వీక్ కూడా కాలేదు ఇళ్లలోకి వెళ్ళి. సో ఇంకా ఆ ఇంటి బయట పెట్టిన మామిడి ఆకులు కనీసం ఎండిపోకముందే ఆ ఇంటిని మొత్తం కూల్చేశారు. సో ఆయన ఆయన చెప్తున్న బాధ నిజంగా వర్ణాతీతం, ఎవరు ఊహించలేంది. ఎందుకంటే సపోజ్ ఆ ఇల్లు ఒక కోటి రూపాయలు ఉంటే కనీసం ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు ఆయన డౌన్ పేమెంట్ కట్టేసి మిగతా అరవై లక్షలు కానీ డెబ్బై లక్షలు కానీ ఆయన బ్యాంక్ నుంచి లోన్ తేవాల్సింది. సో ఇవాళ ఇప్పుడు ఇప్పటికే మా హ్యాష్ ట్యాగ్ తరపున రాజేష్ కూడా ఒక ఇంటర్వ్యూ చేశాడు బ్యాంక్ వాళ్ళతో. సో ఆ బ్యాంక్ వాళ్ళు అప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, హైడ్రాతో మా బ్యాంక్ వాళ్ళకి ఎటువంటి ఇది లింక్ లేదు. సో హైడ్రా మమ్మల్ని ఇది చేయాలి అది చేయాలని అనటానికి లేదు, యాజ్ పర్ ఆర్బీఐ గైడ్లైన్స్ మాత్రమే నడుచుకుంటామని కూడా బ్యాంక్ వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో ఇక్కడ ఫైనల్గా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పేద మధ్యతరగతి కుటుంబం వాళ్ళు. సో వీళ్ళకి ఇప్పుడు ఏదో ఏదో పెద్ద పెద్ద వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఫామ్ హౌస్లు వాళ్ళు ఏదైనా కూలిస్తే వాళ్ళకేం ఫరాక్ పడుతుంది. నిజంగా ఎన్కన్వెన్షన్ కూల్చారు, నిజంగా అందరూ హైడ్రాని అభినందించారు. కానీ వీళ్ళ విషయంలో మాత్రం మధ్యతరగతి మధ్యతరగతి ఇంకా పేదవాళ్ళ కుటుంబాలు ఇంకా రోడ్డును పడుతుంటే ఎవరు నిజంగా సహించరు. సో అందుకే మాజీ మంత్రి కేటీఆర్ నిజంగా ఈ యొక్క పేద మధ్యతరగతి వాళ్ళ మీద ఒక ఒక రకమైన మంచి స్టాండ్ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ స్టాండ్ కూడా కొంతమంది ఒత్తిడి వక్రీకరిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఇది కేవలం ఏదైతే గడిచిన పదేళ్లలో మాత్రమే నాలాలు, కుంటలు, చెరువులు కబ్జాకు గురయ్యే ఆ కబ్జా కోరులకి బీఆర్ఎస్ వంత పాడుతుంది, ఇక్కడ పేదవాళ్ళ గురించి కాదు అనేది చాలామంది అటు అంటే ఇక్కడ హ్యూమన్ యాంగిల్ గురించి చెప్తున్నాను మీకు. సో ఈ పాయింట్లో నిజంగా కేటీఆర్ ఒక మంచి స్టాండ్ ఇస్తున్నారు. వాస్తవానికి ఆయన మాట్లాడే దాంట్లో కూడా అర్థం ఉంది. ఎందుకంటే గడిచిన పదేళ్లలో పేదవాడికి మహా అయితే సాయం చేశారేమో తప్ప ఎక్కడ కూడా పేదవాడిని రోడ్డును పడేసిన సిచ్యువేషన్ ఎక్కడా లేదు. అప్పట్లో కరోనా అంత ఇచ్చేస్తే ఇప్పుడు మళ్ళీ హైడ్రా పేదవాళ్లపై ఇలా ఫోకస్ పెట్టి వాళ్ళ వాళ్ళ కనీసం నిలువ నీడ లేకుండా చేస్తుంది. సో వాస్తవానికి కనీసం వాళ్ళకి ఏదన్నా వేరే చోట అకామిడేషన్ అనేది చేస్తే కొంచెం వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండదు. సో ఇప్పుడు ఎందుకంటే హైదరాబాద్లో చాలా మంది సెటిలర్స్ ఉంటారు, వేరే స్టేట్ వాళ్ళు ఉంటారు, ఇంకా తెలుగు వాళ్ళు ఉంటారు, చా చాలా మంది ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్న కల వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంటుంది. నిజంగా పేదవాడికి సొంత ఇంటి కల అనేది ఎప్పుడు ఉంటుంది, అది చిరకాల డ్రీమ్ అది. సో దానికోసం చాలా కష్టపడతాడు, దాదాపు తన కష్టం కష్టార్జితం మొత్తం తన ఇంటికే పెడతాడు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు హైడ్రా వచ్చి ఒక్కసారిగా కూల్చేయడం వల్ల అతను అతను పిల్లా జల్లలతో అందరితో రోడ్డును పడాల్సి రోడ్డును పడాల్సిన పరిస్థితి కదా. సో ఇలాంటి నేపథ్యంలో కేటీఆర్ ఒక రకంగా మంచి స్టెప్ తీసుకున్నారు. కేటీఆర్ వ్యూహం నిజంగా కరెక్ట్. ఎంతమంది కేటీఆర్ వ్యూహం కరెక్ట్ అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.